tenaliలో ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రావతి సహిత భావనాఋషి స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు tenaliలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మంగళవారం రాత్రి సహస్ర దివిటీల ఉత్సవం, కీలుగుర్రం వాహన ఊరేగింపు ఎంతో వేడుకగా నిర్వహించారు.
స్థానిక షరబ్ బజార్లో వేంచేసి ఉన్న శ్రీ భద్రావతి సహిత భావనాఋషి స్వామివారి కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా మంగళవారం విశేష ఉత్సవ కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం ప్రత్యేక అలంకరణలో విశేషంగా ముస్తాబు చేసిన వాహనాలపై స్వామి అమ్మవార్లు ఆశీస్సులై పురవీధుల్లో భక్తులకు దర్శనమిచ్చారు. అదే రోజు రాత్రి ఎనిమిది గంటలకు సహస్ర దివిటీల ఉత్సవం, కీలుగుర్రం వాహనోత్సవం వైభవంగా నిర్వహించారు. ఆదివారం రాత్రి ఏడు గంటలకు షరబ్ బజార్లో పెద్ద ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ పద్మశాలీయ బహుత్తమ సంఘం పెద్ద శ్రేష్ఠులు జొన్నాదుల కృష్ణ సత్యనారాయణ, జొన్నాదుల వెంకట కోటేశ్వరరావు, తాడిపర్తి శివ సత్యనారాయణ, వరప్రసాద్, శ్రీ పద్మశాలి బహుత్తమ సంఘం గౌరవ అధ్యక్షులు జొన్నాదుల మహేష్, గౌరవ సలహా సభ్యులు అక్కల శ్రీరామ్, దివి హేమంత్ కుమార్, గుంటి వెంకట్, అధ్యక్షులు తిరువీధుల సాంబశివరావు, ప్రధాన కార్యదర్శి పంచుమర్తి భాస్కర్రావు, కోశాధికారి గట్టు బాల శ్రీనివాసరావు, ఉత్సవ నిర్వహణ కమిటీ చిన్నం హరిగోపాల్, జొన్నాదుల మదన్మోహన్ రావు, ఆకురాతి శ్రీనివాసరావు, గుంటి ధనలక్ష్మి, తాడిపత్రి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
సహిత భవనోత్సవం కళ్యాణోత్సవం కళ్యాణోత్సవంలో భాగంగా ఈరోజు ఉదయం సూర్యప్రభ వాహనంపై స్వామివారి అమ్మవారి రథోత్సవం జరిగింది. అలాగే సాయంత్రం ఎనిమిది గంటలకి కీలుగుర్రం కీలుగుర్రంపై స్వా సహస్రదీట ఉత్సవంతో స్వామివారి అమ్మవారు రథోత్సవం జరిగింది. అలాగే ది ఆదివారం తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రికి ఏడు గంటలకి మెయిన్ రోడ్ షరాబ్ ఇక్కడ మెయిన్ రోడ్లో కళ్యాణ మహోత్సవం సందర్భంగా సమా సమారాధన జరుగును. కావున సంఘీయులందరూ కార్యక్రమం పాల్గొని కార్యక్రమం దిగ్విజయం చేయవలసి కోరటమైనది.